సంవత్సరములు వెనుకకు వెళ్ళిన యోగేశ్వరుల యొక్క వ్యవస్థను గురించి తెలియను. యోగులు అనేక చోట్ల అవతరించిరి, వారి వారి విధులను నెరవేర్చుచుండిరి. వారు అనేక చోట్ల నివసించినను అందరూ ఆ భగవంతుని ఆజ్ఞను పాటించి చేసెదరు. కావున ఒక యోగి చేయు పని ఇంకొక యోగికి తెలియను. ఒకరు చేసిన దాన్ని ఇంకొకరు పూర్తి చేసెదరు. హరిశ్చంద్ర ఠాకూరు అనుభవము. ఠాకూర్ ఒక రెవెన్యూ శాఖలో గుమస్తాగా ఉండిరి. ఒకప్పుడు బెల్గాం సమీపాన గ్రామానికి సర్వే పార్టీతో అక్కడకు వచ్చెను. అక్కడ ఆయన అప్పాయను కన్నడ యోగిని దర్శించెను. వారి పాదాలకు నమస్కరించెను. ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగర అను వేదాంత గ్రంథాన్ని బోధించుచుండెను. ఠాకూర్ వారి నుండి సెలవు కోరగా, ఈ గ్రంథం నీవు చదువుకొనిన నీకు మంచియే జరిగి నీ కోరికలు నెరవేరును అని తెలిపెను. ముందు ముందు నీ ఉద్యోగ ధర్మమున ఉత్తర దిక్కుగా పోయినప్పుడు నీవు ఒక గొప్ప యోగిని అదృష్టముచే కలుసుకొందువు. ఆయన నీ మనస్సుకు శాంతి చేకూర్చెదరు అని చెప్పెను. ఠాకూరు జున్నూర్కు బదిలీ ఆయెను. అచటకు పోవలయు నన్న మధ్యలో నానేఘాట్ లోయను దాటవలయెను. ఈ లోయ చాలా లోతైనది. దాన్ని దాటవలెనన్నా ఎనుబోతు మీద ఎక్కి దాటవలెను గాని వేరే మార్గం లేదు. అతను ఎనుబోతు మీద కూర్చుని లోయ దాటునప్పుడు చాలా బాధపడెను. అచట నుండి కళ్యాణ్కు పెద్ద ఉద్యోగంపై బదిలీ ఆయెను. అచట చాందోర్కర్తో పరిచయము ఏర్పడినది. ఆయన ఠాకూర్కు సాయి గురించి అన్నీ తెలిపిరి. అంత తడవుగా ఠాకూర్కి బాబాని చూడవలెనని కుతూహలమాయెను. చాందోర్కర్ మరుసటి దినమే షిరిడీ వెళ్ళవలసి వచ్చి ఠాకూర్ను కూడా రమ్మని పిలిచెను. ఠాకూర్కు ఠాణాలో సివిల్ కేసు ఉండుటచే రాలేనని చెప్పెను. చాందోర్కర్ ఒక్కడే వెళ్ళి తిరిగి వచ్చి వేసెను. ఠాణాలో ఠాకూర్ కేసు వాయిదా పడినది. ఠాకూర్ అప్పుడు చింతించెను, అతనితో షిరిడీ వెళ్ళలేకపోతినే అని. ఠాకూర్ మార్గమున షిరిడీ వెళ్ళెను. అక్కడ చాందోర్కర్ లేడని వెళ్ళిపోయినని విచారించెను. ఇతర భక్తులతో కలిసి మసీదులో ఉన్న బాబాని దర్శించుకొనుటకు వెళ్ళి బాబా పాదాలకు నమస్కరించెను. అతని మనసు కరిగి నీళ్లలో కరిగి కళ్ళలో నుండి ఆనందబాష్పములు వచ్చెను. కొంతసేపటికి బాబా అతనితో ఇట్లనెను, ఇచ్చట మార్గము ఆప బోధించినంత సులభ మార్గము కాదు. నానేఘాట్ లోయను ఎనుబోతుపై దాటినంత సులభము కాదు. ఈ ఆధ్యాత్మిక మార్గము చాలా కష్టమైనది. కావలసినంత కృషి చేయవలెను. ఈ మాటలు ఠాకూర్కి తెలియుట వలన అతనెంతో ఆశ్చర్యపోయెను. అతను అమితానంద భరితుడై కన్నడ యోగి చెప్పిన మాటలు యథార్థమైనవని తలచి తన రెండు చేతులు జోడించి బాబా పాదాలపై పడి తనను ఆశీర్వదించమని ప్రాధేయపడెను. అప్ప చెప్పినదంతయు నిజమే కాని ఆచరణలో పెట్టుము. ఊరికినే చదువుట వలన ప్రయోజనము లేదు. గాని ఠాకూరు ఈ ఆచరణలో పెట్టుట అనునది షిరిడీలో బాబా వద్దనే నేర్చెను. పూనా నుండి ఒక పెద్ద మనిషి అనంతరావు పాటంకర్ అను నాతడు బాబాను దర్శించి షిరిడీ వచ్చెను. అతడు ఆనంద భరిత నేత్రములతో సాయిని దర్శించి చాలా తృప్తి పొందెను. సాయి పాదములకు పూజ చేసిన తరువాత బాబాతో ఇట్లనెను, నేను మిక్కిటముగా చదివితిని, వేదములను వేదాంతములను ఉపనిషత్తులను చదివితిని, అష్టాదశ పురాణములను వింటిని. నా మనస్సుకు శాంతి ఉండటలేదు. కనుక గ్రంథ పఠనము నిష్ప్రయోజనమై ఉన్నది. పుస్తక జ్ఞానము లేని నిరాడంబర భక్తులు నాకంటేనూ మేలు. మీ బోధన వలన శాంతి ప్రసాదింతురని విని వచ్చి తిని. నా యందు దయాదాక్షిణ్యములను ఒలకబోసి నన్ను కరుణించుము, నన్ను ఆశీర్వదింపుము అనిన పిమ్మట బాబా అతనికి ఈ క్రింది విధముగా ఒక నీతి కథను చెప్పి ఉన్నారు. నవవిధ భక్తి నీతి కథ. ఒక వర్తకుడు షిరిడీ వచ్చాడు. అతని ముందు ఒక ఆడగుర్రము లద్ది వేసినది పేడ. ఆ లద్ది తొమ్మిది ఉండలుగా పడెను. ఆ వర్తకుడు మంచి జ్ఞానము కలిగి ఉండుట చేతను ఆ తొమ్మిది ఉండలను పంచెకొంగు సాచి పంచెలో పడవేచి అతని మనసును నిలువసాగెను. ఈ మాటలు ఈ అనంతరావు పాటంకరకు ఏమాత్రమూ అర్థమవటలేదు. అందుచే అతను తన ప్రక్కనే ఉన్న గణేష దామోదర్ ఉరఫ్ దాదా కేల్కర్ను దాని సారమడిగెను. దాని వలన బాబా యొక్క ఉద్దేశమేమి అనెను. కేల్కర్ ఇట్లు చెప్పెను, నాకు కూడా బాబా చెప్పినదంతయు అర్థమవలేదు గాని వారి మాటల ప్రకారము నాకు తోచినది చెప్పెదను వినుడు అనెను. ఆడగుర్రము అనగా భగవంతుని అనుగ్రహము, తొమ్మిది ఉండలు అనగా నవవిధ భక్తి అని తెలిపెను. వాటి వివరము కూడా తెలిపెను. శ్రవణము వినుట, కీర్తనము ప్రార్థించుట, స్మరణము జ్ఞప్తి అందించుకొనుట, పాద సేవనము సాష్టాంగ నమస్కారము, అర్చన పూజ, నమస్కారము వంగి నమస్కరించుట, దా దాస్యము సేవ చేయుట, నఖ్యము సఖ్యము స్నేహమును చేయుట, ఆత్మనివేదనము హృదయము సమర్పించుట, వీనిలో ఏ ఒక మార్గమైనను నమ్మకముంచి నడుచుకొనినా భగవంతుని కృప కలుగును. భక్తి లేని సాధనములు జపము, తపము, యోగము, గ్రంథ పారాయణలోని సారాంశము ఇతరులకు బోధించిన అది నిష్ప్రయోజనము. కావలసినది ప్రేమతో కూడినటువంటి భక్తి మాత్రమే. నీవు ఆ సత్యమును గమనించి ఆ వర్తకుడు నడిచిన దారిని నడువుము, ఆచరణలో పెట్టుము. అప్పుడే నీకు శాంతి పుష్కలముగా లభింపగలదని కేల్కర్ పాటంకర్తో చెప్పెను. మరుసటి దినము పాటకర్ బాబా యొద్దకు వెళ్ళగా బాబా అతనిని తొమ్మిది ఉండలను ప్రోగు చేసితివా లేదా అని ప్రశ్నించెను. అతడు నిస్సహాయుడనని మొదటిగా మీరు ఆశీర్వాదములచే సాధించదనని తెలిపెను. బాబా అతనిని ఓదార్పుతో ఆశీర్వదించి పంపెను. ఓం శ్రీ సాయినాథాయ నమః. బాబా పాము విషము నుండి తప్పించుట. వేదములకు వెయ్యి నాలుకలున్నవి. భగవంతుని స్వరూపములు చాలా లోతైనవి. అదియే ఆదిశేషుడు అని వర్ణించిరి. జీవిత పరమార్థములను గ్రహించుటకు గురుని సేవించవలెను. సాయిలోనున్న తేజమును గాంచెదము. సాయి కూర్చున్న విధానము ఎంత సుందరముగా ఉన్నది. వారు కుడికాలును ఎడమ కాలుపై వేసి ఉన్నారు. ఎడమ చేతి వేళ్ళు కుడి పాదముపై వేసి ఉన్నారు. ఈ విధముగా చూచిన మనకు మనస్సునకెంతో ఆనందము కలుగును. బాబా పలుకులు ఇట్లుండును: నా ప్రకాశము చూడాలంటే అహంకారము విడిచి మిక్కిలి అణకువతో చూపుడు వేలుకు మధ్యనున్న బొటన వేలుపై దృష్టిని సారించినచో నన్ను చూడగలరు. ఇది భక్తికి సులభ మార్గం. వారి జీవితము అగోచరమైనది. వారి ముఖమును చూచుట యందు ఆసక్తి గాని, వారితో మాట్లాడుట గాని, వారి లీలలను వినుట గాని తనివి తీరెడిది కాదు. భక్తుల ఆపదలను కనుగొని వాని నుండి సకాలములో ఎట్లు రక్షించెదరో చూచెదము. బాబా సాహెబ్ మిరీకర్ కోపర్గాంకు మమల్దార్గా ఉండెడివాడు. అతను ప్రయాణమై చితలి గ్రామమున కెళ్ళుచుండెను. బాలా సాహెబ్ మిరీకర్ కోపర్గాంకు మమల్దారుగా ఉండెడివాడు. అతను ప్రయాణమై చితలి గ్రామమున కెళ్ళుచుండెను. మార్గమున బాబాను చూచుటకై షిరిడీకి వచ్చెను. మసీదు చేరి బాబాకు నమస్కరించెను. భక్తులను పలుకరించినప్పుడు వారి దృష్టి సాయి పలుకులపైనే ఉండవలెను. సాయి అతనిని ఇట్లు అడిగెను, నీకు మన ద్వారకామాయి తెలియునా? బాలాసాహెబ్కు అర్థం కాక అలానే కూర్చుని ఉండెను. మనమున్న మసీదుయే ద్వారకామాయి అని సాయి తెలిపెను. ఎవరైతే ఆమె తొడలపై కూర్చునెదరో వారిని కష్టముల నుండి తప్పించును. ఆ మసీదు తల్లి చాలా దయార్ద్ర హృదయురాలు. ఆమె నిరాడంబర భక్తులకు తల్లి. తరువాత అతనికి పూది ఊది ప్రసాదమిచ్చి ఇలా అనెను, నీకు పొడుగాటి బాబా తెలియునా అని తన ఎడమ చేతిని చూసి మూసి కుడి చేతిపై నుంచి పాము పడగవలె చూపి, అది మిక్కిలి భయంకరమైనది, కానీ ద్వారకామాయి బిడ్డలను ఏమీ చేయదు. అక్కడున్న వారందరూ మిరీకర్కు పాముకు సంబంధము ఏమున్నదని ఆలోచించసాగిరి. కానీ ఈ విషయము సాయిని అడుగుటకు ఎవరికిని ధైర్యము చాలకుండెను. బాలాసాహెబు మసీదు విడిచి బాబా దగ్గర సెలవు తీసుకుని శ్యామతో కలిసి వెళ్ళెను. బాబా శ్యామను కూడా మిరీకర్తో చితలి వెళ్ళి ఆనందించమని సెలవిచ్చెను. సాయి ఆజ్ఞ ప్రకారము శ్యామ కూడా అతనితో చితలి వెళ్ళటానికి బాబాసాహెబుని అడుగగా అతను చితలిలో నీకు అసౌకర్యంగా ఉండునని రావద్దని శ్యామతో చెప్పెను. శ్యామ మరలా బాబాగారికి తెలియచేసెను. సరే, వాని మంచి కోరితిమి, సరే వెళ్ళవద్దు. అతని నుదుట ఏమి వ్రాసి ఉన్నదో ఏమి తెలియను. ఈ లోపల బాలాసాహెబ్ మిరి బాలాసాహెబు ఆలోచించి శ్యామను వెంట రమ్మనెను. శ్యామ బాబాగారి దగ్గర సెలవు తీసుకొని ఇద్దరు టాంగాలో బయలుదేరిరి. వారు రాత్రి తొమ్మిది గంటలకు చితలి చేరిరి. కచేరీలో పనిచేయువారు రాలేదు కనుక ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక మూల బస చేసిరి. బాలాసాహెబు చాపపై కూర్చుని వార్తాపత్రిక చదువుచుండెను. అతని అంగవస్త్రముపై ఒక సర్పము ఎచ్చటి నుండో వచ్చి చేరెను. దానిని ఎవ్వరూ చూడలేదు. ఎవరి మాటలలో వారున్నారు కనుక ఆ సర్పము బుసకొట్టు కొట్టుచు తలను ఇటు అటు త్రిప్పుచు కదలక ఉండెను. అక్కడ ఒకరునొకరు దానిని చూచెను. అతడొక లాంతరు తెచ్చి పాము పాము అని అరిచెను. బాలాసాహెబు భయపడి వణుకుట మొదలెడెను. ఇది అంతయు చూస్తున్న శ్యామ ఆశ్చర్యపోయెను. పాము బాలాసాహెబు నడుము మీదుగా మెల్లిగా దిగుచుండెను. అక్కడున్న వారు కర్రలను తెచ్చి సర్పమును చంపి వేసిరి. ఈ విధముగా సాయి ముందుగా అతనికి షిరిడీలో హెచ్చరించెను. సాయి అడిగిన మాటలు అతను గుర్తు తెచ్చుకొని బాబాను శరణు వేడెను. బాపుసాహెబు బూటీ మహారాజ్ ఒకనాడు నానాసాహెబు డేంగ్లే అనువాడు మంచి జ్యోతిష్కుడు అగుటచే బూటీతో ఈ దినము అశుభము, నీ ప్రాణమునకు హాని కలదు అని చెప్పి బూటీని కలతపెట్టెను. బూటీ మామూలుగానే బాబా వద్దకు మసీదుకు వెళ్ళగానే సాయి బూటీతో ఆ డేంగ్లే ఏమనుచున్నాడు, నీకు ప్రాణాపాయమున్నదని చెప్పినాడా అనెను. నీవు భయపడనక్కరలేదు అని సాయి మాట ఇచ్చారు. నీవు భయపడకుండా డేంగ్లేతో మృత్యువు నన్ను ఎట్లు చంపునో చూదము అని చెప్పుమనెను. బాబా ఆ సాయంకాలం బూటీ మరుగుదొడ్డికి పోయెను. అక్కడొక పామును చూచెను. అతని నౌకరు రాయినెత్తి దానిని కొట్టబోయెను. బూటీ అతనితో పెద్ద కర్రను తీసుకురా అనెను. ఇంతలో ఆ పాము వెళ్ళిపోయినది. సాయి బూటీతో ధైర్యముగా ఉండుమని పలికిన పలుకులు అర్థమైనవి. ఓం సాయిరామ్.